ఓ మహాతల్లి నా ఛానల్లోకి వచ్చి తెగ చించుకుంటుంది. మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, స్వీట్ పొటాటోని గ్యాస్ మీద కాల్చుకొని తింటే బాగుంటుందని.
ఉంది. అని
వీడియోకి మహాతల్లి చేసిన కామెంట్ ఏంటంటే, డైరెక్ట్ అలా గ్యాస్ మీద కాల్చుకొని తినొద్దని తెలియదా నీకు అని చెప్పింది.
సర్లే
పోనీలే, నా ఆరోగ్యం గురించి బాగానే శ్రద్ధ ఉంది ఈమెకి అనుకున్నాను.
మళ్ళీ
నెక్స్ట్ కామెంట్ ఏం పెట్టిందంటే, ఎందుకమ్మా ఈ పనికిరాని వీడియోస్ చేస్తావని పెట్టింది.
మరి
పనికొచ్చే వీడియోస్ ఏమన్నా ఉంటే నువ్వు పంపక్క, నేను వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటాను.
అయినా
నీ ఎంత తెలివి నాకుంటే ఇంట్లో ఖాళీగా పనికిమాలి కూర్చొని నీలాగా వీడియోస్ చూసుకుంటూ ఉంటాను, ఇలా వీడియోస్ ఎందుకు చేసుకుంటాను చెప్పు.
అవును
ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, అక్క నా ఆరోగ్యం గురించి బాగా ఆలోచించి అలా స్వీట్ పొటాటోస్ ని గ్యాస్ మీద కాల్చుకొని తినొద్దని చెప్పింది.
అరే
రేపు పెద్ద సమస్య వచ్చి పడింది కదా, నాకేమో కట్టెల పొయ్యి అంటించడం రాదక్క, మరేమో నువ్వు వచ్చి పొయ్యి అంటిస్తే నేనైతే స్వీట్ పొటాటోస్ ని ఆ పొయ్యిలో కాల్చుకొని తింటాను, ఓకేనా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అయినా ఈ మహాతల్లి గురించి ఎందుకు లేండి ఇప్పుడు. నువ్వేంటక్క ఓ దిక్కు ఎండలు బగబగ మండిపోతుంటే స్వెటర్ వేసుకున్నావనే కదా మీ డౌట్. మీ అందరికీ డౌట్ వచ్చే ఉంటుందిలేండి. మొన్న ఫీవర్ వచ్చిందని చెప్పాను కదండి, ఫీవర్ వచ్చినప్పుడు ఎలాగో చలేస్తుంది కదా, అందుకే స్వెటర్ వేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.